No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పమేరియన్ డాగ్ పిల్లల్ని, అలాగే గ్రేట్ డేన్ పప్పీసు, అలాగే భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన మూడు పెట్టలు, వీటినైతే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. నేను క్లియర్గా వన్ బై వన్ నీట్గా చెప్తాను. క్లియర్గా స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియోలో ఉన్న వివరాలు అనేది అర్థమవుతాయి. అలాగే ఈ వివరాలు చెప్పడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా నెమలి పింగళ భీమవరం జాతికి సంబంధించిన డబల్ బాడీ కలిగిన రిచ్ వాటం కలిగిన పెట్ట, సైజు ఇరవై ఒక్క అంగళాలు ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు మూడు కేజీలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెమలి పింగళ పెట్ట కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి డేగపెట్ట, సైజు ఇరవై ఒక్క అంగళాలు, బరువు మూడు కేజీలు, వయసు వచ్చేసి ఎనిమిది నెలల వయసు కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగపెట్ట కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు వందల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి అబ్రాస్ పెట్ట ఫ్రెండ్స్. అబ్రాసు పెట్ట కేజీన్నర బరువు, ఇది వచ్చేసి కేజీన్నర బరువు ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్గా చెప్పడం జరిగింది అబ్రాస్ పెట్ట కాస్టు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పప్పీస్కి సంబంధించిన వివరాలు అయితే నేను క్లియర్గా వివరిస్తాను. ముందుగా ఇక్కడ కనపడుతున్న పప్పీకి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే బ్రీడ్ వచ్చేసి గ్రేట్ డెన్ బ్రీడ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫీమేల్ పప్పీగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఏజ్ వచ్చేసి టూ మంత్స్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి రెండు నెలలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీనికి సంబంధించిన వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ చేసామని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. పదిహేను వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పమేరియన్ వైట్ గ్రే కలర్ అండి. పమేరియన్ పప్పీస్ వచ్చేసి వైట్ గ్రే కలర్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. వీటి యొక్క వయసు వచ్చేసి వన్ మంత్గా చెప్తున్నారు. వీటికి సంబంధించి కూడా వ్యాక్సినేషన్ అయితే కంప్లీట్ చేశామని చెప్తున్నారు. రెండు కూడా ఫీమేలేనండి. ఈ రెండు వచ్చేసి కాస్ట్లు చూసుకున్నట్లయితే ఈచ్ వన్ ఒక్కొక్క దాని ధర వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే భీమవరంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అడ్రస్ చూసుకున్నట్లయితే భీమవరం నుండి. బ్రదర్ పేరు వచ్చేసి తనోజ్ నాయుడు గారు. అలాగే మొత్తం కూడా ఫాస్ట్ సేల్ అని చెప్తున్నారు. అర్జెంటుగా సేల్ చేస్తున్నామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. చిన్న అవసరం ఉండి మొత్తం సేల్ చేస్తామని చెప్పి చెప్ చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉందండి. అలాగే బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో పెట్టడం జరిగింది. చెక్ చేసుకుని చూసుకుని అయితే తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.